హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome. So ఈరోజు అయితే సండే అన్నమాట. సో సండే అంటే కంపల్సరీ non veg ఉంటుంది కాబట్టి సో ఈరోజు మా ఇంట్లో కూడా non veg. అది కాక ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఎప్పుడు సండే లాగా non veg కాదు, ఈసారి ఏంటంటే మా నాన్న చేతి chicken biryani అనమాట. చాలా చాలా స్పెషల్. మా నాన్న ఎలా చేస్తారో మీకు చూపిస్తా. Let's go friends. ఇప్పుడైతే మా ఫాదర్ మొత్తం చికెన్ని కలుపుతున్నారనమాట.
ఉన్నాయి.
నాకెంతో ఇష్టమైన chicken biryani.
నా కూతురు బాగా ఇష్టం అండి chicken అంటే, అందుకే chicken biryani అడిగింది. సరే తల్లి నీకోసం అని చెప్పి chicken తీసుకొచ్చి chicken biryani చేస్తున్నా.
మా నాన్న నా కోసం ఏమైనా చేస్తారు. మా నాన్నకి నేనంటే అంత ఇష్టం, నాకు కూడా మా నాన్న అంటే చెప్పలేనంత ఇష్టం.
చిన్నప్పుడే చెప్పుకుంటారు కదా మీ ఇద్దరు అని.
ఏమైంది
పొద్దున్నే లేకుండానే లేస్తాను, నేను ఊడుస్తాను తుడుస్తాను అని చెప్పుకుంటావు. మీ నాన్న biryani చేసేకి రానే రాదు, కానీ నేనే చేస్తాను అని చెప్పుకుంటాను.
నాన్న? నువ్వేగా చేసేది biryani, అమ్మ ఏంటి అలా ఉంటుంది?
అమ్మ ఏదో ఒకటి అనకపోతే అమ్మాయిని అవుతుందమ్మా. కలపడం అయిపోయింది, వేరే గిన్నె మార్చాను. ఓకేనా? దాదాపు ఒక 1 to 2 hours deep ఫ్రిడ్జ్లో పెడితే మ్యాగ్నెట్ అవుతుంది, గిట్ట అవుతుంది. తర్వాత మంచిగా ఉంటుంది, ముక్క పట్టుకుంటుంది.
మసాలా మంచిగా పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫాదర్ మొత్తం,
కళ్ళు పడుతున్నాయి.
ఓ my God, మా నాన్న ఐస్ ఫుల్ రెడ్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఆనియన్ తురుముతున్నారనమాట.
చెయ్యి జాగ్రత్త, చేయి కోసుకుంటారు.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆనియన్స్ చేయడానికి స్టవ్ అయితే వెలిగించేసామన్నమాట. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఆనియన్స్ యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసేసి మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. సో ఇప్పుడైతే కలిపేస్తున్నారనమాట.
ఆనియన్ అయితే ఫస్ట్ ఫ్రై చేసేసుకున్నా, నెక్స్ట్ chicken వేసుకున్నా. ఇది రైస్ ఉడకబెట్టుకోవడానికని biryani ఆకు, biryani మసాలా మొత్తం వేసేసి కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేసి వాటర్ వేసి పెట్టేసిన.
సో ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఇక్కడ ఆనియన్స్ అయితే మొత్తం ఫ్రై అయిపోయాయి. chicken చూస్తున్నారా ఎంత మంచిగా అవుతుందో, పొగలు వస్తున్నాయి మంచిగా, స్మెల్ అయితే అదుర్స్.
ఒక పక్క chicken ఉడుకుతుంది, వాటర్ అయితే బాయిల్డ్ అవుతున్నాయి, మంచి మసిలినాయి. రైస్ అయితే బాయిల్డ్ అవుతుంది, chicken కూడా మంచిగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
సో chicken అయితే ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నారు అనమాట మా మదర్.
సో 60% ఉడికేసింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
సో రైస్ అయితే అయిపోయింది, మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే రైస్ని లేయర్స్ లాగా వేసేసుకోవాలన్నమాట.
ఫస్ట్ అయితే ఒక లేయర్ ఇట్లా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మరి chicken,
సో మసాలా అనేది మెయిన్ అనమాట దీనికి. కొంచెం ఆనియన్స్.
మరి నెక్స్ట్ రైస్ అయితే ఇట్లా వేసేసుకున్నాం. Next chicken.
మొత్తానికైతే chicken వేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి పుదీనా,
వా, చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో.
నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర,
Okay
fried onions,
okay, onions,
next వచ్చేసి లెమన్ గింజలు ఉన్నాయి, సో చెయ్యి అడ్డం పెట్టా. నెక్స్ట్ వచ్చేసి ఇది పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేసిన, నెక్స్ట్ పసుపు కానీ కలిపిన కొంచెం కలర్ వస్తుందని.
ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఫుడ్ కలర్ వేస్తే బాగోదని చెప్పి నేను ఇట్లా చేస్తా. ఇలా చేసుకున్న తర్వాత లైట్గా ఇలా సాల్ట్ తీసుకొని వేయడం కాదు, దిష్టి తీయాలి.
సో మా అమ్మ ఎప్పుడు non veg చేసినా కూడా కంపల్సరీ ఇలా చేస్తారనమాట.
అలా చేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది అని చెప్పి నమ్మకం. ఇలా క్లోజ్ చేసుకోవాలి.
మూత పెట్టేసుకుందాం.
వెలిగించుకొని పెన్నం పెట్టుకోవాలి. పెన్నం పెట్టుకున్న తర్వాత హైలో పెట్టాలి. హైలో పెట్టిన తర్వాత ఇది ఇక్కడ పెట్టాలి.
సో ఇట్లా హైలో పెట్టి ఒక 10 మినిట్స్ అంట.
10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మీడియంలో పెట్టుకుందాం. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే.
కుంటా అంటే ఇలా ఎక్కడైనా ఒక చోట పెట్టేసి ఓకే అయ్యింది, తడి ఎక్కువ లేదంటే అయ్యిందని అర్థం. మొత్తానికైతే biryani అయిపోయింది. అయిపోయిందంటే వండడం అయింది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద కానీ లేకపోతే బయట పక్షులకు కానీ పెట్టడం నాకు అలవాటు. పావురాల కోసం ఇక్కడ వాటర్ పెట్టాను చూడండి, ఫుడ్ పెట్టాను.
సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నేనైతే చూడలేదు, మొత్తం ఫ్రెష్ అయిపోయాం. సో ఇప్పుడెప్పుడు చూడాలన్నట్టుంది నాకు. అమ్మ ఒక్కసారి ఓపెన్ చేయవా? వావ్ ఫ్రెండ్స్, అసలు ఎంత అమేజింగ్గా ఉంది, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది.
అయితే తినవా?
అట్లా అంటాను అనుకోకమ్మ, తినకపోతే ఎలాగా. సో మొత్తానికి అయితే మా అమ్మ చేతి chicken biryani రెడీ. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం పదండి.
వావ్
ఎలా ఉందో టేస్ట్.
వావ్, అద్భుతం, చాలా చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు మా మదర్ టేస్ట్ చేయబోతుంది.
నేను చేసింది నేనే టేస్ట్ చేయాలి. రవి చేస్తా అన్నాడు, రవి చేయకుండా నేను చేసిన.
ఎస్,
నేనేం చేయలేదమ్మా.
సూపరా. సో అవి కూడా biryani తింటున్నారు అనమాట. సో బాగా నచ్చినట్టుంది. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దాకా టేస్ట్ చేయలేదు, ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నా. ఏమంటారు, ఎక్స్ప్రెస్ చేయడానికి మాట చాలట్లే. అమ్మ biryani చాలా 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 బాగుంది.